జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో నారాయణ ప్రభంజనం. మరోసారి విజయకేతనం ఎగురవేశామన్న సంస్థ డిజిఎం హనుమంతరావు.
నారాయణ విద్యా సంస్థలు జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో ర్యాంకుల పంట పండించాయి. మరోసారి విజయకేతనం ఎగురవేశారు. 22 ఏళ్లుగా విశాఖలో ఎంతోమంది విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులు సాధిస్తూ వస్తున్నారు. ఈ ఏడాది కూడా అదే పందాను కొనసాగించారు. జేఈఈ మెయిన్స్ ఆల్ ఇండియా 2024 ఫలితాల్లో వివిధ కేటగిరీల్లో 2, 12, 26, 29, 38, 41, 51, 103, 105, 129, 132 ర్యాంకులతో పాటు 1000 లోపు విశాఖ నారాయణ విద్యార్థులు ఓపెన్ కేటగిరీలో ర్యాంకులు సాధించారు. చింటూ సతీష్ కుమార్ 8వ ర్యాంకు, మజ్జి రిషివర్ధన్ 69, యలమంచిలి హర్షవర్ధన్ 267, అల్లు హేమంత్ 277, మచ్చా బాలాదిత్య 294, దాకి మాధవరావు 373, పిల్లా సృజన్ నారాయణ 649, మరడా భానుప్రకాష్ 820 ర్యాంకు సాధించారు. అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను DGM Hanumantharao, dean G Ramalingeswararao, principals అభినందించారు. ర్యాంకర్లకు స్వీట్లు తినిపించారు. నిరంతరం తమను ప్రోత్సహిస్తూ చక్కని తర్ఫీదును అందించడంతోనే జాతీయ స్థాయిలో ఈ ర్యాంకులు సాధించగలిగామని విద్యార్థులు చెప్పారు. ఎప్పటికప్పుడు సందేహాలను నివృత్తి చేస్తూ తమలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారని అన్నారు. అడ్వాన్సుల్లో కూడా మంచి ర్యాంకు సంపాదించి ముంబై ఐఐటిలో చేరాలన్నదే తన లక్ష్యమని చింటూ సతీష్ కుమార్ తెలిపారు.
నాకు జేఈఈ మెయిన్స్ 2024లో 300కి 300 వచ్చాయి. నా ఆల్ ఇండియా లెవెల్లో నా ర్యాంక్ 8th rank, OBC కేటగిరీలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. నేను అడ్వాన్స్లో కూడా 2024లో మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటున్నాను. నేను చిన్న 6th నుండి నారాయణలోనే చదువుతున్నాను. నారాయణ సిఓ స్కూల్లో చదువుతున్నా. 6th నుంచి 10th వరకు నారాయణ సిఓ స్కూల్లో ఫౌండేషన్ బాగా ఇస్తారు. తర్వాత సరస్వతి భవన్లో జాయిన్ అయ్యాను 11th 12th. అక్కడ టీచర్స్ బాగా చెప్తారు. డౌట్స్ని మైన్యూట్ లెవెల్లో అన్ని రకాలుగా క్లారిఫై చేస్తారు. ప్రతి వారం మాకు అక్కడ ఆల్ ఇండియా లెవెల్లో ఎగ్జామ్ పెడతారు. దాంట్లో అయ్యే ఎర్రర్స్ని రెక్టిఫై చేస్తారు. మళ్ళీ ఎర్రర్ రాకుండా చూసుకుంటారు. వాటిని మేము ఎర్రర్ లిస్ట్లో రాసుకొని ఉంచుకుంటాం. టైం దొరికినప్పుడల్లా వాటిని రివైజ్ చేసుకుంటూ ఉంటాం.
జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థలు మరోసారి విజయకేతనం ఎగురవేసినట్టు సంస్థ డీజీఎం హనుమంతరావు చెప్పారు. విద్యార్థుల కృషి, ఉపాధ్యాయుల అంకితభావం, తల్లిదండ్రుల సహకారంతో ఘన విజయాన్ని సాధించగలిగామని పేర్కొన్నారు. నిరంతరం శ్రమించిన అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు జేఈ మెయిన్ 2024 రిజల్ట్స్ అనేవి ఆల్ ఇండియా స్థాయిలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిజల్ట్స్లో విశాఖపట్నం నారాయణలో 6th class నుంచి 12th class వరకు చదువుకున్నటువంటి చింటూ సతీష్ కుమార్ అనేటటువంటి స్టూడెంట్కి 300 మార్క్స్కి 300 మార్క్స్ తెచ్చుకొని ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 8th rank, అదేవిధంగా ఆల్ ఇండియా ఓబీసీ కేటగిరీలో సెకండ్ ర్యాంకు తెచ్చుకొని ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే ఫస్ట్ ర్యాంకు తోటి ఈ స్టూడెంటు ఉండటం జరిగింది. దీనికి కారణం నారాయణ సిస్టంలో ఉన్నటువంటి academic schedule, exam planning, every weekend జరిగేటటువంటి ఎగ్జామ్ ఆల్ ఇండియా లెవెల్లో కామన్ పేపర్ అవటం, అదేవిధంగా ఆ ఎగ్జామ్ అయిన తర్వాత దాని రిజల్ట్స్ అంతా కూడా ఆల్ ఇండియా లెవెల్లో కామన్ ర్యాంకింగ్ అనేది ఇవ్వటం వలన స్టూడెంట్ కంపారిజన్ను బిగినింగ్ నుంచి కూడా ఇండియా లెవెల్లో ఏ స్థాయిలో ఉన్నాడు, అదేవిధంగా ఒక ఎగ్జామ్ జరిగిన తర్వాత స్టూడెంట్ ఏ ఏ క్వశ్చన్లు తప్పు చేశారు, ఆ క్వశ్చన్ల డౌట్స్ అన్నీ మళ్ళీ లెక్చరర్స్ క్లారిఫై చేసి కాన్సెప్టువల్గా మళ్ళీ స్టూడెంట్ని పర్ఫెక్ట్ చేసి ఆ స్టూడెంట్కి మళ్ళా సిమిలర్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ని అసైన్మెంట్ కింద ఇచ్చి వర్క్ చేయించి సిమిలర్ కాన్సెప్ట్ మీద క్వశ్చన్ అనేది మళ్ళీ రిపీట్ అయినప్పుడు ఎక్కడా కూడా స్టూడెంట్ ఎర్రర్ చేయకుండా జూనియర్ ఇంటర్ నుంచి సీనియర్ ఇంటర్ ఎగ్జామ్ రాసే వరకు రెక్టిఫై చేసుకుంటూ స్టూడెంట్ని ప్రతి మినిట్ పర్ఫెక్ట్ చేయటం, అదేవిధంగా కంటిన్యూస్గా టెక్స్ట్ బుక్ రీడింగ్ హ్యాబిట్యుయేట్ చేయటం వలన లెక్చరర్స్ ఎప్పుడు కూడా స్టూడెంట్కి అందుబాటులో ఉండి స్టూడెంట్కి ఏ విధమైనటువంటి డౌట్స్ వచ్చినా కూడా రెక్టిఫై చేయటం వలన ఈ అద్భుతమైనటువంటి రిజల్ట్ నారాయణ స్టూడెంట్స్ చేరుకోవడం జరిగింది. అందువలన ఈ స్టూడెంట్ని నారాయణ మేనేజ్మెంట్ తరఫున, అదేవిధంగా ఉత్తరాంధ్ర నారాయణ తరఫున అభినందిస్తున్నాం.
నారాయణ విద్యా సంస్థలు జేఈ మెయిన్స్లో అద్భుతమైన ఫలితాలు సాధించడంతో ఆశీల్మెట్టలోని కళాశాల క్యాంపస్లో సంబరాలు చేసుకున్నారు. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.